అలాగే ఇవాళ Pawan Kalyan గారు నలభై రెండు మందికి తన జీతాన్ని ఒక్కొక్కళ్ళ పిల్లలకి ఐదు వేల చొప్పున.
సార్ deputy cm గా ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆయన చెప్పిన ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ మాకు, ఇలా నాకు వచ్చే జీతాన్ని నా pitapuram లో ఈ పిల్లలకి ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి. అదేవిధంగా ఒకటో తారీఖు సార్ తనకు వచ్చే జీతాన్ని ప్రతి ఒక్క పిల్లవాడికి, అమ్మాయికి ఐదు వేల రూపాయలు డివైడ్ చేసి మీ ఇంటికే పంపిద్దామని చెప్పి డిసైడ్ చేశారు.
ఐదు వేల రూపాయలు ఇస్తున్నారండి Pawan Kalyan గారండి. ఎప్పటికైనా అతనే వర్ధిల్లాల.
ముందుగా పిఠాపురంలో అభివృద్ధి జరుగుతుంది. అలాగే కొంతమంది అనాథ విద్యార్థి విద్యార్థులకు Pawan Kalyan గారు ప్రతి నెల ఒకటో తారీఖున నలభై రెండు మంది విద్యార్థులకి తన ఆర్థిక సాయం, తన సొంత డబ్బుని ఆయన ఇవ్వడం జరుగుతుంది. సో ఏం చెప్తారన్న మీరు ఆయన గురించి?
ఇప్పుడు ఈ ప్రపంచంలో ఏమైపోతుందంటే, ఎస్పెషల్లీ తెలుగులో, తెలుగు సమాజంలో Pawan Kalyan గారు, చిరంజీవి గారు వీళ్ళు ఎంత సహాయం చేసినా ఇంకా ఏదో చేయలేదు మాకు, అదేదో డిమాండ్ అన్నట్టుగా మారిపోయింది. వీళ్ళు ఎవరైనా మంచి పని చేస్తూ ఉంటే చాలా మంచి పని చేశారని పొగడ్డానికి ఏ నోరు రాదు.
అవును.
కానీ ఎప్పుడైతే మొన్న ఎప్పుడో ఎవరో చేశారనమాట, చిరంజీవి గారికి రెండు పెన్షన్లు వస్తున్నాయి అని. పెన్షన్లు అనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఆ పెన్షన్ వస్తున్న పెన్షన్ని చిరంజీవి గారు ఏం చేస్తున్నారు? ట్రస్ట్కి మళ్ళిస్తున్నారు. మహా అంటే ఎంత వస్తున్నాయి? అరవై ఒక్క వేలు వస్తున్నాయి రెండు కలిపి. ఈ అరవై ఒక్క వేలతో ఆయన మిద్దెలు కడతారా, మేడలు కడతారా? లక్షల లక్షల ప్రతిరోజు లక్షల లక్షల రూపాయల సాయాన్ని ఆయన వివిధ కోణాల్లో, మనకు తెలియ తెలిసినవి కొన్నే ఉంటాయి, మా తెలియనివి చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా ఇంత సహాయాలు చేస్తున్నా కానీ ఆయన మీద బురద చల్లే ప్రయత్నం. ఒక సీనియర్ జర్నలిస్ట్, ఒక అమ్మాయి, ఆ అమ్మాయి తులసి అనే పేరు పెట్టుకుంటుంది, కానీ ఇలాంటి గంజాయి మాటలు మాట్లాడింది అని అనిపించింది నాకు. ఎందుకంటే ఆయన అంత గొప్పగా సహాయం చేస్తుంటే ఆ సహాయాన్ని అంతా మర్చిపోయి తెల్ల పేపర్ మీద ఒక చిన్న చుక్క, నల్ల చుక్క ఉంటే ఆ నల్ల చుక్కను, అది నల్ల చుక్క కూడా కాదు, రాజ్యాంగం ఇచ్చిన హక్కును వాడుకుంటే కూడా చిరంజీవి వాడుకోవద్దు, ఇంకెవరైనా వాడుకోవచ్చు, కానీ చిరంజీవి గారు వాడుకోవద్దు. అంటే చిరంజీవి గారిని మీరు ఏమైనా పెట్టి పోషించారా? Pawan Kalyan గారిని మీరేమైనా పెంచి పెద్ద చేశారా? ఏంటి వాళ్ళు మాకు సహాయం చేయడానికి పుట్టారన్నట్టుగా మాట్లాడతారో నాకు అర్థం కాదు. వాళ్ళు చేసిన సాయాన్ని చెప్పడానికి కూడా నోర్లు రావు నాగేంద్ర. చాలా మందికి చాలా దుర్మార్గమైన అంశం ఇది. అందుకే నేను ఎందుకు ఈయన ఎప్పుడు చిరంజీవి గారి గురించి పొగుడుతారనో Pawan Kalyan, అరే మీరందరూ తెగుడుతున్నారు కదా, ఎవరో ఒకళ్ళు మంచిని చెప్పడానికి ఉండాలి కదా, అందుకోసం వాయిస్ గట్టిగా రేస్ చేస్తాను నేను. ఎస్, నలభై రెండు మందికి Pawan Kalyan గారు అనాథ పిల్లలకి ఆయన, అదే గనక మీరు అబ్జర్వ్ చేయండి, ఆయన జీతాన్ని తీసుకున్నాడు అనుకోండి, ఆయన జీతం తీసుకుని పనిచేస్తున్నాడు. ఒరే మీ సొమ్మేదో తింటున్నట్టు జీతం తీసుకుని పనిచేస్తున్నాడంట, ఎందుకు పవన్ కళ్యాణ్కి జీతం ఎందుకు ఆయనకి అంటారు. మిగతా వాళ్ళందరూ తీసుకుని, జగన్మోహన్ రెడ్డి జీతం తీసుకోవచ్చు, గీతం తీసుకోవచ్చు, డబ్బులు ఇష్టానుసారం అవినీతి సొమ్ము తీసుకోవచ్చు, మద్యం కుంభకోణాలు చేయొచ్చు, అన్ని సమ్మగా ఉంటుంది వీళ్ళకి. Pawan Kalyan గారు జీతం రాజ్యాంగబద్ధంగా వాళ్ళకు వచ్చిన హక్కులను వాడుకున్నా కానీ వాళ్ళు వాడుకోకూడదు.
వాళ్ళు మా కోసమే పుట్టారు, మా కోసమే బతకాలి అన్నట్టు ఉంటుంది కొంతమంది వ్యవహార శైలి. వాళ్ళని చూసినప్పుడు రగిలిపోతూ ఉంటుంది నాకు. కాబట్టి నేనేం చెప్తున్నా, అందుకే నేను ఆ అమ్మాయి నా దగ్గర పనిచేసినా కానీ ఆ అమ్మాయి గురించి నేను వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడానంటే, భావజాలం ఆ అమ్మాయికి వేరేది ఉండొచ్చు, హిందూ వ్యతిరేక భావజాలం ఉండొచ్చు, హిందూ ద్వేష అయి ఉండొచ్చు ఆ అమ్మాయి, కమ్యూనిస్టు భావజాలం అసలుకి సమాజంలో ఎరాడికేట్ అంతరించిపోతున్న కమ్యూనిస్టు భావజాలం అయి ఉండొచ్చు ఆ అమ్మాయి. కానీ చిరంజీవిని పట్టుకుని మాట్లాడినప్పుడు మాత్రం ఎంత మాత్రం సహించేది లేదు. అలాగే ఇవాళ Pawan Kalyan గారు నలభై రెండు మందికి తన జీతాన్ని ఒక్కొక్కళ్ళ పిల్లలకి ఐదు వేల చొప్పున. ఇప్పుడు అనాథ పిల్లల పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, వాళ్ళు ఏ అత్త అత్త దగ్గరో, మామ దగ్గరో, బాబాయ్ దగ్గరో, పిన్ని దగ్గరో, బామ్మ దగ్గరో ఉండి పెరుగుతూ ఉంటారు.
పెరుగుతూ ఉంటారు,
వాళ్ళు ధైర్యంగా నాకు ఇది కావాలని అడగలేరు పాపం. వాళ్ళకంటూ ఒక ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం చంపుకొని వాళ్ళు జీవించాలి. చిన్న పిల్లలు ఆ రకంగా జీవిస్తుంటే ఏమైంది తెలుసా, చిన్నతనంలోనే వాళ్ళకు ఒక మానసికమైన రుగ్మతలు ఏర్పడిపోతాయి. ఎవరినొకరిని అడుక్కోవాలి, నాకు ఇది కావాలంటే సమస్య చెప్పుకోవడానికి ఉండరు, ఒకటి కావాలంటే కొనుక్కోవడానికి ఉండదు, పుస్తకాలు కొనుక్కోవడానికి ఉండదు. ఏం జరిగినా కానీ వీడికి మనం యదనంగా ఇచ్చి పోషిస్తున్నాం కదా వీడిని, వీడు మళ్ళీ మనకు భారం అయ్యాడు అనుకునే పరిస్థితులు ఉంటాయి కొన్ని కుటుంబాలు. అంటే కోర్స్ వాళ్ళకు కూడా అలాంటి పేద కుటుంబాలు అయి ఉండొచ్చు. అలాంటి పేద కుటుంబాల్లోంచి నలభై రెండు మంది పిల్లల్ని ఇవాళ ఆయన దత్తత తీసుకున్నాడు. ఒక రకంగా నెలకు ఐదు వేల రూపాయలు ఈయన జీతంలో నుంచి ఇస్తున్నాడు. ఎక్కడి నుంచి వస్తుందండి ఈయనకి మాత్రం? సినిమా తీయాలి, సినిమా తీసుకుంటే మళ్ళీ రెమ్యునరేషన్ తీసుకోకూడదు. రెమ్యునరేషన్ ఎలా తీసుకుంటావు అంటాడు ఆయన. ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్, ఎలా తీసుకుంటావు, ఎవరిని అడిగి నువ్వు సినిమాలు చేసావు అంటాడు. ఎవరిని నిన్ను అడగలా, నిన్ను అడిగి తీయాలా సినిమాలు? నాకు అర్థం కాదు. మీరు రాజకీయాలు ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చూసుకోవట్లేదా? ఎంత దుర్మార్గులంటే వీళ్ళందరూ కూడా. మళ్ళీ ఎవరిని అడిగి నువ్వు సినిమాలు తీసావు, నువ్వు ఎట్లా రెమ్యునరేషన్ తీసుకుంటావు అంటాడు. రెమ్యునరే అరే సమాజానికి ఇంత చేస్తున్న ఏ రోజున నీ కంపు నోరు ఏ రోజైనా కానీ సమాజానికి Pawan Kalyan ఇంత చేస్తున్నారు ఒక్క రోజు చెప్పారా? ఆ కంపు నోరు వేసుకుని నువ్వే ఎవరిని అడిగి నువ్వు సినిమాలు తీస్తున్నావు అని మాట్లాడతాడు. నువ్వు తీ నువ్వు రెమ్యునరేషన్ తీసుకోకూడదు అంటాడు ఈయన ఈయన సొమ్ము ఇచ్చినట్టుగా. సో వృత్తిపరంగా ఎవరైనా వృత్తిలో వాళ్ళ వృత్తిలో వాళ్ళకి రాజ్యాంగ పరంగా సంక్రమించిన హక్కుల్ని వినియోగించుకోవచ్చు. ఆ వచ్చిన దాన్ని కూడా ఈయన గొప్పగా Pawan Kalyan గారు నలభై రెండు మంది పిల్లల్ని హక్కును చేర్చుకున్నాడంటే ఇది బహుశా నేను అనుకోవటం మొదట శాలరీ తీసుకొని అన్నాడు. తీసుకోకపోతే ఏమైంది, ప్రభుత్వం వెళ్తుంది. ప్రభుత్వం సొమ్ము ఎట్లా ఖర్చు పెడతారని మీకు తెలుసు కదా. మనం వదులుకున్నా కానీ ఇప్పుడు చిరంజీవి గారు కూడా ఎందుకు పెన్షన్లు పూర్తిగా వదులుకోకర్ వదులుకోవద్దు అంట నేను. ఎందుకు వదులుకోవద్దు అంటే ప్రభుత్వానికి మనం వదిలేసుకున్నాం, అరవై ఒక్క వేలు ప్రభుత్వంలోకి వెళ్ళింది. ఎవడో కూడా ఆమ్యామ్యం జనానికి చేరేటప్పటికి అది ఇరవై రూపాయలు అయింది. అదే చిరంజీవి దగ్గర ఉంటే అరవై ఒక్క రూపాయలు అరవై ఒక్క వేలు అరవై ఒక్క వేలు ఆయన సక్రమంగా ఖర్చు పెడతాడు జనం కోసం, జనం కోసం జనం కోసం ఖర్చు పెడతాడు ఆయన.
కుటుంబానికి వెళ్తుంది.
ఆక్సిజన్ సిలిండర్లు ఇచ్చాడు గతంలో, అంతేనా? అన్నదమ్ములు ఇద్దరు అద్భుతమైన సహాయ సహాయ దృక్పథంతో పనిచేస్తూ ఉంటారండి. సో ఇలా Pawan Kalyan గారు నలభై రెండు మందికి ఆయన జీతాన్ని ఇవ్వాలని నిర్ణయించడం అనేది ఒక మంచి నిర్ణయం. ఆ పిల్లలు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తుంటే అనిపిస్తుంది, అబ్బా దత్తత తీసేసుకున్నాడే ఆయన పిల్లల్ని, ఇంతకు మించి ఏం కావాలి, అంతే కదా.
అవునన్న.
సో ఆ ఐదు వేలు వస్తున్నందుకైనా కానీ పిల్లల్ని చక్కగా చూసుకుంటారు వాళ్ళు. ముసలమ్మలకి పెన్షన్ మూడు వేలు వస్తుంది కదా ముసలోళ్ళకి. ఆ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలతో కలిసే ఉంటారు, కానీ ఎప్పుడు చేత చీత్కరింపులు ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి. ముసలోళ్ళు అయిపోయిన తర్వాత అందరు అందరు కాదు కొంతమంది, ఈ మూడు వేలు రాగానే మూడు వేల కోసం సరే ఆమె మందుల కోసం ఆయన మందుల కోసం ఆయన ఖర్చు పెట్టుకుంటాడులే పోన్లే అని ఒక ఆశ.
కొంతమంది.
అందుకే ముసలోళ్ళ పెన్షన్ ఇస్తారు. అలాగే వీళ్ళకి కూడా ఇలా ఇవ్వాలి అని ఒక ఆలోచన వచ్చింది చూసారా Pawan Kalyan, ఇది గొప్ప.